తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
A P కి మహార్దశ, అరవై వేల కోట్ల పెట్టుబడి. విషయం ఏంటి అంటే, ఏదైతే BPCL అని అని చెప్పేసి కంపెనీ ఉంది కదా, bharatpetroleum corporation limited అని చెప్పేసి, అది ఏ రాష్ట్రంలో పెట్టాలా అని వాళ్ళు ఎదురు చూపులు, దానికి తగినట్టుగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు, మా దగ్గరికి రండి మా దగ్గరికి రండి అని చెప్పేసి. అయితే మనం ఒక పది రోజుల క్రితమే ఒక వీడియో కూడా చేసాం దీనిపైన, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది అని చెప్పేసి. సో ఈరోజు అది వాస్తవం కాబోతుంది. ఏంటి అంటే మచిలీపట్నం. మామూలుగా మచిలీపట్నం అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొస్తుంది కదా, బందర్ పోర్ట్ అంటారు. సో మచిలీపట్నంలో రాబోతుంది. మచిలీపట్నంలోనే రావడానికి గల కారణం ఏంటి? మామూలుగా కాకినాడ రావచ్చు, లేదా విశాఖపట్నం రావచ్చు అని అనేక రకాలైన ఊహాగానాలు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ తెరదించేలాగా ఇప్పుడు మచిలీపట్నంకే ఆ పోర్టు రాబోతా ఉన్నది. అంటే మచిలీపట్నంకే ఆ యొక్క కంపెనీ రాబోతా ఉన్నది. ఏంటి అని అంటే, BPCL వాళ్ళు ఆ కంపెనీని లాంచ్ చేయాలి అంటే రెండు నుంచి మూడు వేల ఎకరాల భూమి అడుగుతున్నారట. సో ఆ రెండు వేల నుంచి మూడు వేల భూమి కావాలి అంటే ఎక్కడుంది, ఏంటి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా, ఇవన్నీ పరిశీలించిన మీదట ఇప్పుడు మచిలీపట్నం అయితే బాగుంటుంది అనే ఉద్దేశం మీద మచిలీపట్నం ఎంపీ అయినటువంటి బాలశౌరి గారు కూడా విశ్వ ప్రయత్నాలు చేశారు తీసుకురావడానికి. సో ఎట్టకేలకు ఈరోజు మీటింగ్ నిర్వహించబోతున్నారు BPCL అధికారులు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి కొంతమంది నాయకులు. సో వీరందరూ కలిసి చర్చలు జరపబోతున్నారు. సో ఏమేంటి అంటే ఎంతకాల సమయం పడుతుంది అంటే నాలుగేళ్ళు సమయం పడుతుందండి అది పూర్తి చేయడానికి. సో అక్కడ యువతకి మంచి ఉపాధి అయితే లభించబోతుంది, కొన్ని వేల ఉద్యోగాలు రాబోతున్నాయి అంటే అతిశయోక్తి లేదు. అరవై వేల కోట్ల పెట్టుబడి అంటే ఆషామాషి విషయమా? మరి గత ప్రభుత్వ హయాంలో ఎన్ని కంపెనీలు వచ్చినాయి మీరు చెప్పండి. పోనీ మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి ఆ పెట్టుబడిదారుల ద్వారా. మరి ఇప్పుడు కనుక కూటమి ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా నెల రోజులు కూడా అవ్వలేదు, పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం చేసింది. అఫ్కోర్స్ రిజల్ట్స్ వచ్చి వన్ మంత్ అయింది, కానీ ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కూడా కాలా. ఈ లోపటే ఈ విధంగా పెట్టుబడిదారులు రావడం అంటే ఆషామాషి విషయం కాదండి. పైగా ఇక్కడ ఎన్ని రాష్ట్రాలు పోటీ పడ్డాయి? ఉత్తరప్రదేశ్ పోటీలో ఉంది, గుజరాత్ పోటీలో ఉంది, మహారాష్ట్ర పోటీలో ఉంది. వీరందరినీ కాదని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి గల కారణం ఏంటి? పోనీ ఆంధ్రప్రదేశ్ పట్ల ఆకర్షితులు అవడానికి గల కారణం ఏంటి? ఇలా అనేక రకాలుగా బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ముందుగా చర్చలు అయితే జరగబోతున్నాయి. ఆ చర్చలు ఏ విధంగా ఉంటాయి, ఏంటి, అయితే వాళ్ళు ఇంకేమైనా కండిషన్స్ కోరతారా అంటే రెండు నుంచి మూడు వేల ఎకరాల భూమేనా, ఇంకేమైనా సరే ఫెసిలిటీస్ కావాలా, లేదా ప్రభుత్వం తరపు నుంచి ఇంకేమైనా సరే ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ అని, లేకపోతే పవర్కి కానీ ఎగ్జంప్షన్స్ ఏమన్నా అడుగుతారా? అవన్నీ కూడా పరిశీలించవలసి ఉంది. ఏదేమైనా సరే రాష్ట్ర ప్రభుత్వాలు ఒక అడుగు ముందుకు వేసి పెట్టుబడిదారులను ఆకర్షించుకోవాలి. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తు కూడా ఖచ్చితంగా రాష్ట్రానికి ఉంటుంది. అదేవిధంగా ఆ యువతకి మాత్రం మంచి ఉపాధి లభించినట్టు ఉంటుంది. సో ఉదాహరణకి అక్కడ ఒక పదివేల మందికి ఉపాధి లభించింది అనుకోండి, పదివేల మంది అంటే పదివేల కుటుంబాలు అవి. సో వాళ్ళకి ఆ ఉపాధి లభించడం ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు కదా. ప్రభుత్వం తరపున పథకాల కోసం ఎదురు చూడవలసిన అవసరం ఉండదు కదా. సో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి ఆదాయమే పెరుగుతుంది, ప్రభుత్వం మీద ఉన్న భారం కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వ హయాంలో మేము సంక్షేమ పథకాలు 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 అని చెప్పేసి అన్నారో దానివలన కొన్ని వేల కోట్లు మనం అప్పులు చేయటం, పథకాల రూపంలో చెల్లించటం, వేల కోట్లు కాదండి లక్షల కోట్లు. మరి ఇప్పుడు ఆ పరిస్థితి కాకుండా ఈ విధంగా పెట్టుబడిదారులు వస్తే ఏమవుతుంది? వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారు, ప్రభుత్వం మీద ఎదురు చూసే పని ఉండదు, రాష్ట్రం పైన భారము పడదు. దీంతోపాటు అక్కడ ఇంకా అభివృద్ధి చెందేది ఏంటి అంటే ఆ చుట్టుప్రక్కల ప్రాంతం. ఉదాహరణకి మచిలీపట్నం అనగానే అది సముద్ర తీరంలో ఉంటుంది. సో అటు చుట్టుప్రక్కల ఒక వంద కిలోమీటర్ల రేడియస్ వరకు కూడా చుట్టుప్రక్కల ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా హోటల్స్ వస్తాయి, మాల్స్ పెరుగుతాయి, జనాభాలు పెరుగుతారు, జనసాంద్రత పెరుగుతుంది కదా. ఆటోమేటిక్గా అక్కడ ఆదాయ వనరులు కూడా, అంటే ఉదాహరణకి ఇట్లాంటి మాల్స్ కావచ్చు, థియేటర్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి. పెరిగిపోతూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఆదాయం పెరుగుతూ ఉంటుంది. సో డెవలప్మెంట్ అంటే ఒక కంపెనీ రావడం వలన ఎన్ని లాభాలు ఉంటాయి తెలుసా? అంతకుముందు లూలు మాల్ హైదరాబాద్కి వాళ్ళు మకా మార్చేసుకున్నప్పుడు దానికి వైసీపీ నాయకులు ఏం చెప్పారంటే, ఆ ఏముంది లూలు మాల్ ఒక షాపింగ్ మాలే కదా అని చెప్పేసి అంటున్నారు. ఒక షాపింగ్ మాల్ కాదండి, ఆ షాపింగ్ మాల్లో ఎంతమందికి ఉపాధి లభిస్తుంది? ఒక డీమార్టే తీసుకోండి, డీమార్ట్లో ఒక వంద మంది దాకా స్టాఫ్ ఉంటారు. సో వంద మందికి ఉపాధి లభించినట్లే. సో అలా లూలు మాల్ అంటే ఒక ఐదు వందల మందికి ఉంటుంది, ఆ ఐదు వందల మందికి ఉపాధి లభించినట్టేగా. సో ఏ చిన్నదైనా కానీ అది ఆదాయం క్రియేట్ చేయబోతుంది ప్రజలకి ఉపాధి రూపంలో. సో అంత తేలిగ్గా తీసుకోకూడదు. సో ఎవరైనా సరే పెట్టుబడిదారులు రావాలి అంటే ఏం చేయాలి? ఆ రాష్ట్రంలో మనం పెట్టుబడి పెట్టామంటే మనం సేఫ్ అన్న ఉద్దేశం, ఆ భరోసా కల్పించగలిగితేనే. సో ఇప్పుడు కూటమిలో ఉన్న నాయకులు ఖచ్చితంగా ఆ భరోసాను కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే బీపీసీఎల్ వాళ్ళు రాబోతున్నారు, రిఫైనింగ్ అనమాట, క్రూడ్ ఆయిల్ రిఫైనింగ్ చేయబోతున్నారు. వాళ్ళు ఖచ్చితంగా సముద్ర తీరం ఉంటేనే ఉపయోగం అనమాట. అందుగురించే ఇక్కడ మనకి ఉన్న కోస్టల్ బెల్ట్, ముఖ్యంగా నెల్లూరు జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు కోస్టల్ బెల్ట్ ఉంది కదా, ఆ కోస్టల్ బెల్ట్ని ప్రాపర్గా ఉపయోగించుకోగలిగితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఎవరూ ఆపలేరు. కానీ గత ఐదు సంవత్సరాల్లో దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకోలేకపోయారు. ఉపయోగించుకున్నారు దాన్ని అనేక రకాలుగా ఆదాయ రూపంలో ఉపయోగించుకోలేకపోయారు. కానీ వాళ్ళకేదో ఇంకో రూపంలో ఉపయోగపడినట్లుగా భావిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఇక్కడ ప్రజలకు కావాల్సింది ఏంటి అంటే నిరుద్యోగ యువతకు ఉపాధి కావాలి, అలాగే పెట్టుబడిదారులను ఆకర్షించుకోవాలి. దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆదాయం కూడా పెంచుకునే అవకాశాలు అయితే ఉంటాయి. ఇది మంచి శుభవార్తగానే పేర్కొనాలి అని చెప్పేసి అంటారు, ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి మహార్దశ అరవై వేల కోట్ల పెట్టుబడి బీపీసీఎల్ రూపంలో వస్తుందన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.